Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. Today's recipe వచ్చేసి aakakarakaya fry అండి. ఈ ఆకాకరకాయలనే కొన్ని ప్రాంతాలలో బోడ కాకరకాయ అని, ముళ్ళ కాకరకాయ అని, లేదా తీపి కాకరకాయ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. వర్షాకాలంలోనే దొరికే ఈ ఆకాకరకాయల గురించి చాలామందికి తెలియకపోవచ్చు కూడా. అయితే వీటి కాస్ట్ కూడా కాస్త ఎక్కువేనండి. పావు కేజీ వచ్చేసి 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటుంది. కానీ ధరకు తగ్గట్టే వీటిలో మంచి న్యూట్రిషనల్, మెడిసినల్ బెనిఫిట్స్ పుష్కలంగా ఉంటాయి. యాక్చువల్గా ఇవి కాకరకాయ జాతికి చెందినవేనండి, కానీ చేదు ఉండదు, మంచి రుచిగా ఉంటాయి. అయితే ఈ ఆకాకరకాయలకి ఒక ప్రత్యేక గుణం ఉందండి. మన శరీరంలో క్యాన్సర్ కణాలు వృద్ధి కాకుండా వాటిని నివారిస్తుంది. అంటే క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుందన్నమాట. అలాగే మన బాడీలో ఏర్పడే కణతుల్ని నిర్మూలించడంలో కూడా కీలక పాత్ర వహిస్తుందండి. కాబట్టి కాస్ట్ కోసం చూడకుండా ఈ వర్షాకాలంలో ఈ ఆకాకరకాయని కంపల్సరీ ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. అయితే ఈ ఆకాకరకాయల్ని ఫ్రైగానే కాదండి, టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చు, మసాలా వేసి కర్రీ చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, గుత్తి వంకాయలాగా లోపల మసాలా పెట్టి ఫ్రై చేసుకోవచ్చు, పాలు పోసి వండొచ్చు. చాలా డిఫరెంట్ టైప్స్లో ట్రై చేయొచ్చండి. ఏది చేసినా కానీ దీంతో రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి టేస్టీ మరియు క్రిస్పీ ఆకాకరకాయ ఫ్రైని చూపించబోతున్నాను. ఇది పప్పుచారుతోనూ, సాంబార్తోనూ, అలాగే పప్పుతోనూ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఓకే, రెసిపీని చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఆకాకరకాయలను తీసుకున్నానండి. తర్వాత వీటిని ఒకసారి శుభ్రంగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఒక బౌల్లోకి 1 లీటర్ వరకు వాటర్ని తీసుకుని అందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ సాల్ట్ని వేసి ఈ వాటర్లోకి ఆ కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సో తర్వాత ఇక్కడ నేను ఆ కాకరకాయల పైన ఉన్న ముళ్ళ లాంటి స్కిన్ ఉంది కదండి, దాన్ని పై పైన తీసేసి ఆ తర్వాత కట్ చేస్తున్నానండి. మీరు అలా ఉంచేసి కూడా రెసిపీని చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా పైన కాస్త లేయర్ని తీసేసి ఆ తర్వాత పొడుగ్గా కానీ లేదా రౌండ్గా కానీ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆకాకరకాయ లోపల ఉన్న గింజల్ని తీసేయకూడదండి, అలాగే ఉంచేసి కట్ చేయాలి. వాటి వల్లనే కర్రీకి కానీ ఫ్రైకి కానీ టేస్ట్ వస్తుంది. కాబట్టి గింజలతో పాటే కట్ చేసుకోవాలి. కాస్త రెడ్డిష్గా ఉంటే పర్వాలేదండి, కట్ చేసేసేయచ్చు. మరీ బాగా పండిపోతేనే పక్కకు తీసేసేయాలి. ఈ విధంగానే ఆకాకరకాయల్ని రౌండ్గా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసి ఒక 5 నిమిషాల పాటు ఉప్పు నీటిలోనే ఈ ఆకాకరకాయ ముక్కల్ని ఉంచి ఆ తర్వాత వాటర్లోంచి తీసేసి పక్కన పెట్టి రెడీగా ఉంచండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 10 రెబ్బల వరకు వెల్లుల్లి, అలాగే 2 నుంచి 3 ఇంచుల ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండుకారం, అలాగే మీరు 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వుల్ని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను శనివారం అవడం వల్ల యూజ్ చేయలేదు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లు. ఇక్కడ నేను వెల్లుల్లిని ఒలవలేదండి, అలాగే తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 3/4 కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ చాయమినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వీటన్నింటినీ వేసి 1 నిమిషం పాటు వేయించండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి 3 నుంచి 4 పచ్చిమిర్చిని నిలువుగా చీలి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కాస్త ఆయిల్లో వేగిన తర్వాత ఫైనల్గా అందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసేయండి. వేసేసిన తర్వాత ఆయిల్లో ఈ ఆకాకరకాయ ముక్కలు చక్కగా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేయండి. సాల్ట్ని వేయటం వల్ల ఈ ఆకాకరకాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా చక్కగా ఉడుకుతాయి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను ఉంచి ఒక్క 5 నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి చూసినట్లయితే ఆకాకరకాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా అయి ఉంటాయండి. ఇప్పటి నుంచి మనం మూతని పెట్టకుండా ఆయిల్లోనే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ని ఏమీ యాడ్ చేయమండి, ఓన్లీ ఆయిల్లో మాత్రమే ఫ్రై అవ్వనివ్వాలి. అందుకనే ఇక్కడ ఏం చేసామంటే ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచడం వల్ల కాస్త సాఫ్ట్గా అవుతాయి. ఇప్పటి నుంచి ఫ్రై చేయడం వల్ల ఫైనల్గా క్రిస్పీగా అవుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వర్షాకాలంలో ఈ ఆకాకరకాయల్ని వీలైనంత ఎక్కువ తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. అలాగే గర్భిణీ స్త్రీలు తిన్నట్లయితే లోపల బేబీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ ఆకాకరకాయలను తినడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుందండి. సో ఈ విధంగా 75% వరకు ఆకాకరకాయ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పొడి ఉంది కదండి, దానిని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోవాలండి. వీటన్నింటిని వేసి కలుపుతూ మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఆకాకరకాయలో విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇది మనకి ఇన్ఫెక్షన్స్తో పోరాడుతుందన్నమాట.
అలాగే పీచు పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఇందులో ఎక్కువగా ఉండడం వల్ల చర్మంపై ముడతలు పడకుండా ఇది కాపాడుతుందండి. కాబట్టి ఇన్ని మంచి గుణాలున్న ఆ కాకరకాయని సీజనల్ వెజిటేబుల్గా కంపల్సరీ తీసుకోండి. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసినట్లయితే ఆ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా వేయించిన పీనట్స్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అలాగే యాడ్ చేశానండి. అంతేనండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.